కొత్త సంవత్సరం 2026 మన కథల్లో ఒక కొత్త అధ్యాయం. హలో, నమస్కారం అండి, నేను మీ ఫ్రెండ్. ఈరోజు మనం మాట్లాడుకోపోయేది ఒక సినిమా గురించి కాదు, ఒక సెలబ్రిటీ గురించి కాదు, మన జీవిత కథల్లో వచ్చే కొత్త సీజన్ గురించి, అది కొత్త సంవత్సరం గురించి. ప్రతి సంవత్సరం ఒక కొత్త సినిమా లాంటిది. కొన్ని హిట్ అవుతాయి, కొన్ని ఫ్లాప్స్ అవుతాయి, కొన్ని మనల్ని నవ్విస్తాయి, కొన్ని ఏడిపిస్తాయి. కానీ చివరికి ప్రతి సినిమా మనకు ఏదో ఒక పాఠం చెప్తుంది. అలాగే 2025 కూడా మన జీవితంలో ఒక సినిమా లాంటిదే. ఇందులో కామెడీ ఉంది, స్ట్రగుల్ ఉంది, ప్రేమ ఉంది, లాస్ ఉంది, అలాగే గెలుపు ఓటములు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు క్లైమాక్స్ ముగిసింది, ఇక కొత్త కథ మొదలు పెడదాం. 2025 ఒక ఎమోషనల్ ఫ్లాష్ బ్యాక్. జనవరి 1, 2025 మనం పెట్టుకున్న గోల్స్ గుర్తున్నాయా? ఈసారి నేను మారిపోతాను, ఈసారి ఎలాగైనా సక్సెస్ కొడతాను, ఈసారి డబ్బు సేవ్ చేసుకుంటాను, ఈసారి నా కలను వదలను అని మనం చెప్పుకున్న మాటలు ఎన్నో. కానీ 12 నెలల తర్వాత మనం వెనక్కి చూసుకుంటే కొన్ని నిజమయ్యాయి, కొన్ని అర్థం మధ్యలోనే ఆగిపోయాయి, కొన్ని మొదలు కూడా కాలేదు. అలా అని మీరు బాధపడకండి, ఎందుకంటే జీవితం ఏ నెట్ఫ్లిక్స్ సిరీస్ కాదు ఒక సీజన్తో ముగియడానికి. ఇది తెలుగు వెబ్ సిరీస్. ఎప్పుడైనా ట్విస్ట్ రావచ్చు, ఎప్పుడైనా రైజ్ కావచ్చు. 2025లో మనం పడ్డ స్ట్రగుల్స్, రాత్రులు నిద్ర లేకుండా చేసిన ఆలోచనలు, ఆ వర్క్ అవని ఐడియాలు, ఎవరు చూడని వీడియోలు, మనసు విరిగిన రోజుల నుండి సైలెంట్గా ఏడ్చిన రాత్రులు, అవి మన బలహీనతలు కాదు, అవి మన ఆరిజిన్ స్టోరీ. 2026 ఇది నీ టైం అనే నమ్మకం. ఇప్పుడు క్యాలెండర్ మారబోతుంది, కానీ ముఖ్యంగా మన మైండ్ సెట్ కూడా మారాలి. 2026 అనేది ఒక బ్లాంక్ స్క్రిప్ట్. మనమే రాయాలి, మనమే డైరెక్ట్ చేయాలి, మనమే యాక్ట్ చేయాలి. 2025లో మనం ఇతరులని వ్యాలిడేషన్ కోసం ఎదురు చూసాం. మనపై ట్రోల్స్ ప్రభావం చూపించారు. ఒక ఫెయిల్యూర్తో నువ్వు ఆగిపోయావు. కానీ 2026లో అదే వ్యాలిడేషన్ మన పర్ఫార్మెన్స్ నుండి రావాలి. క్రిటికిజం అనే ఫ్యూల్ కావాలి, ఫెయిల్యూర్ మన రిహార్సల్కి కావాలి, సక్సెస్ మన క్లైమాక్స్ కావాలి. కొత్త సంవత్సరం అంటే నిజంగా ఏమిటి? కొత్త సంవత్సరం అంటే కొత్త బట్టలు కాదు, కొత్త ఫోటోలు కాదు, కొత్త పార్టీలు కాదు. కొత్త సంవత్సరం అంటే కొత్త నిర్ణయాలు, కొత్త క్రమశిక్షణ.
కొత్త ధైర్యం, కొత్త పని, కొత్త మనిషి, అన్నీ కొత్త కొత్తగా మొదలు కావాలంటే హీరో కూడా కొత్తగా కనిపించాలి కదా. టైం విండో కాదు, రైట్ టైం మనమే క్రియేట్ చేయాలి. కానీ జీవితంలో అలాంటి విండో లేదు, మనమే క్రియేట్ చేసుకోవాలి. మన కష్టానికి ఎక్స్పైరీ డేట్ ఉండకూడదు, మన కలకి క్లోజింగ్ టైం ఉండొద్దు, మన ప్రయత్నానికి విండో లిమిట్ ఉండదు. మనం ఎలై ఉన్నంత వరకు మన స్టోరీ కంటిన్యూ అవుతూనే ఉండాలి. అప్పుల ఒత్తిడి, బాధ, వీటి మధ్యలోనే హీరో పుడతాడు. మీకు 30 లక్షల అప్పు ఉంది అంటే అది మంత్లీ 25,000 ఈఎంఐ 15 సంవత్సరాల టెన్యూర్లో కట్టాల్సి వస్తుంది. అది భారంగా అనిపిస్తుంది, కానీ ఒక్కసారి ఆలోచించండి. ఆ బర్డన్ కాదు, అది రెస్పాన్సిబిలిటీ. అది స్ట్రెస్ కాదు, అది ఒక స్టోరీ బిల్డప్. అది ఎండింగ్ కాదు, అది నీకు టర్నింగ్ పాయింట్. సినిమాలో హీరోకి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నప్పుడే ఆడియన్స్ అందరూ కనెక్ట్ అవుతారు. అలాగే మన లైఫ్ కూడా అంతే. మీ స్ట్రగుల్ చూసి ఒకరోజు జనమంతా కష్టం ఉన్నా వదలరు అని చెప్తారు. మనసులో ఉన్న మాటలు చెప్పుకుంటే కొన్నిసార్లు మనం బయట స్ట్రాంగ్గా కనిపిస్తాం, కానీ లోపల మాత్రం ఒక చిన్న వాయిస్ మాట్లాడుకుంటుంది. ఎందుకు నేను చేసే పనికి నాకు గుర్తింపు రావడం లేదు? ఎందుకు అందరూ ముందుకెళ్తున్నారు కానీ నేను మాత్రం సేమ్ ప్లేస్లో ఉన్నాను? ఈ ప్రశ్నలు తప్పు కాదు, కానీ వీటికి ఆన్సర్స్ నీ దగ్గరే ఉంటాయి. ఈ ఏడాది మనం ఎలా ఉండాలి? చిన్నదిగా మొదలై స్టార్ట్ చేసినా అది పెద్దగా వెళ్ళాలి. No compromisation, only improvements. No excuse, only execution. No regrets, only results. No looking back, only living up. ఇవి మన మనసులో అనుకుంటూ మనం వెళ్ళిపోవాలి. ఫైనల్గా అందరికీ హ్యాపీ New Year. 2025కి గుడ్ బై చెప్పేద్దాం, 2026కి welcome చెప్దాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకోసారి హ్యాపీ New Year.